పరివార దేవతా పురస్సర ఋషి పత్ని సమేత ఋషి దేవతా ఆవ ఋషీనాంచ ఆవాహనం చ కరిష్యే తత్కలశే ఆవాయ. సంకల్పించిన కళ్యాణోత్సవం కార్యక్రమం తాలూకు వ్రతంలో భాగంగా మొట్టమొదటగా గణపతి పూజా మహోత్సవం అందరికీ తెలిసిన విషయమే. తర్వాత స్థల శుద్ధి కొరకు కర్మణ పుణ్యాహవాచనం. అటు తర్వాత ప్రధానంగా ఏదైతే దేవతలను మనం ఇక్కడ కొలువు తీర్చుకున్నామో ఆ దేవతల తాలూకు ఆవాహన. అది అయిన తర్వాత వాళ్ళ పరివారం తాలూకు దేవతల గణమంతా కూడా ఏదైతే ఈ త్రిమూర్తి తత్వం మనకు తెలిసిన విషయమే, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అంతా కూడా మనకు తెలిసిన విషయమే కదా. అమ్మ దయచేసి మీరు చెప్పిన సమయానికి ఇల్లు వాకిలు వదిలిపెట్టి వచ్చారు, కానీ మాట్లాడుతున్నారు, ఉపయోగం ఏం లేదు దానివల్ల. అయిన తర్వాత నేను కూడా వస్తాను మాట్లాడదాం, కానమ్మా కొంచెం ప్రయత్నపూర్వకంగా మీకు మీకు ఇబ్బందే, కష్టమైన పని కాదన్న, కానీ ప్రయత్నం చేయండి, will be get succeed. కొంచెం దయచేసి మాట్లాడకుండా ఉండండి, స్వామివారికి పుణ్యం వస్తుంది, సరేనా? దయచేసి. సరే, ప్రధానంగా స్వామి అమ్మవార్ల ఆవాహన పూర్తయిన తర్వాత వాళ్ళ పరివారం ఇందాక అనుకున్న త్రిమూర్తి దేవతా తత్వంలో ప్రధానంగా విష్ణు స్వరూపమైన దేవతలు వచ్చినప్పటికీ కూడా ఎవరు ప్రధాన దేవతలుగా ఉంటారో మిగతా ఇద్దరు అంగ దేవతలుగా ఉంటారు. అంటే వాళ్ళు ముగ్గురు కలిసి ఖచ్చితంగా ఉండనే ఉంటారు. ఎవరిది అగ్రతాంబూలమో ఆ కార్యక్రమం తాలూకు నిమిత్తమే తప్ప మిగతా వాళ్ళు తక్కువనో అక్కడ ప్రధానంగా వాళ్ళు ఎక్కువ అనేటువంటి సందర్భం కానీ సమయం కానీ వాళ్ళకు వాళ్ళలో లేదు. మనకేదో కొట్టుకుంటాం అంతే తప్ప ఆ రకంగా మహావిష్ణు స్వరూపంగా స్వామివారిని ఆవాహన చేసుకుంటున్నాము. పార్వతీ పరమేశ్వరులు, మిగిలింది ఎవరు? బ్రహ్మ సరస్వతి గారు, వాళ్ళని ఆవాహన చేసాం. అది కాకుండా సప్త ఋషులు, మనం ఏదైతే మన స్థాయిని పెట్టి పెళ్ళికి పెద్దవాళ్ళని పిలుచుకుంటుంటాం కదా, కొంతమంది రాజకీయ నాయకులని వాళ్ళని పిలుచుకుంటుంటాం. సరే, వాళ్ళు ఎట్లాగో చెప్పులేసుకుని పైకి వస్తారు, ముహూర్తం పట్టించుకోరు, వేరే విషయం అనుకోండి. దేవతా కళ్యాణం కాబట్టి ఏదైతే సమస్త వేదవాంగమయము వాళ్ళ జీవితం మొత్తం ధారపోసి దానికోసం త్యాగం చేస్తున్నారో, వేదంలో చెప్పబడిన మంత్రాల్ని ఈ మంత్రం దీనికోసమని, ఈ కర్మ దీనికోసమని, దాని విధి విధానాలు ఏమిటి ఋషులు చెప్పున్నారో ఆ ఋషులకు అగ్రతాంబూలం ఇచ్చి వాళ్ళ ప్రధానంగా వాళ్లకు పరివార దేవతలుగా కానీ అది అయిన తర్వాత వాళ్ళ ప్రధాన అతిథులుగా ఋషులను ఆవాహన చేసుకుంటారు. ఈ క్రమంగా ఇతరత్ర త్రిమూర్తుల్లో పరమ పార్వతీ పరమేశ్వరులు, వాణి బ్రహ్మగారిని, అటు తర్వాత సప్త ఋషుల ఆవాహన క్రమం ఇప్పుడు పూర్తవుతుంది. కాబట్టి దయచేసి కార్యక్రమం పట్ల శ్రద్ధ ఉంచుతూ మీరు <clears throat> తత్కాలు పుణ్యాన్ని మీరు మీ ఖాతాలో వేసుకోవాల్సింది. స్వామి పుష్పాలు తీసుకోవచ్చు, పుష్పాలు చేతులు తీసుకోండి. సరస్వతే వాజేభిర్వాజనీవతే బ్రహ్మాదేవానాం పదవే కవీనాం ఋషి విప్రాణాం మహిషో మృగాణాం అస్మిన్ కుంభే అస్మిన్ కుంభే వాణి హిరణ్యగర్భాభ్యాం నమః.
ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఓం గౌరీమిమాయ సలీలాని తక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే. ఓం కద్రుద్రాయ ప్రచేతసే మేడుత్తమాయ దవ్యసే గౌరీ రుద్రాభ్యాం నమః.
ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఓం సప్తర్షయ ప్రథమం కృత్తికానామరుంధతే యద్ధ్రుపదాగం హనిన్యుః షట్కృత్తికా ముఖ్య యోగం వహంతే యమస్మాకమేతత్వష్టమి కశ్యపోత్రి భరద్వాజో విశ్వామిత్రోత గౌతమః వశిష్ఠో జమదగ్నిస్త సప్తైతే ఋషయస్తదా పత్ని సమేతాః సప్తర్షిభ్యో నమః.
ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఇప్పుడు దిక్పాలకుల ఆవాహన. ఓం త్రాతారమింద్రమవితారమింద్రగం హవే హవే సుహవగం సోరమింద్రం ఇంద్రం దిక్పాలకం ధ్యాయామి ఆవాహయామి త్వన్నో అగ్నే వరుణస్య విద్వాన్ దేవస్య హేడోపయాస జ్యేష్ఠాః. అగ్నిం దిక్పాలకం ధ్యాయామి ఆవాహయామి సుగన్నః పంతాముభయం కృణోతు. యస్మిన్నేనమభ్యషించంత దేవాః. యమం దిక్పాలకం ధ్యాయామి
ఆవాహయామి స్థాపయామి పూజయామి.
అసున్వంతమయజమానమిచ్చసేనస్యేత్యాంతస్కరస్యాన్వేషే. నిరుతం దిక్పాలకం ధ్యాయామి ఆవాహయామి తత్వాయామి బ్రహ్మణా వందమానస్తదాశా ఆస్తే యజమానో హవిర్భిః.
పూజయామి.
వరుణం దిక్పాలకం ధ్యాయామి ఆవాహయామి ఆనో నిద్భిः శతనేభిరధ్వరం సహస్నేపయ వాయో అస్మిన్ హవిషమాదయస్వ. వాయుం దిక్పాలకం ధ్యాయామి వయగం సోమం వ్రతే తవ ప్రజావంతో అశీమహి.
ఆవాహయామి.
కుబేరం దిక్పాలకం ధ్యాయామి ఆవాహయామి తమీషా ఆనం జగదస్తస్తు షస్పతిం ధియం జన్మం అవసేహోమహే వయం. ఈశానం దిక్పాలకం ధ్యాయామి అస్మే రుద్ర మేహనా పర్వతాసో వ్రత్రాహత్యే భరహోతో సజోషాః.
ఆవాహయామి. అవంతు దేవా
ఊర్ధ్వపురుషం ధ్యాయామి ఆవాహయామి స్యోనావర్తి విభవాన్ అక్షరా నివేశనే.
శర్మ సంప్రదా
పృథివీం దిక్పాలకేం ధ్యాయామి ఆవాహిత పరివార దేవతా పురస్సర పత్ని సమేతాః సప్తర్ష సమేతాః దిక్పాలక దేవతాభ్యో నమః.
ఆవాహయామి.
సర్వోపచార పూజా సమర్పయామి. ధ్యానం ధ్యానం సమర్పయామి.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనార్థమక్షతాం సమర్పయామి పాదారవిందయోపాద్యం సమర్పయామి హస్తేషోర్ఘ్యం సమర్పయామి అంగకమలే ఆచమనం సమర్పయామి ఔపచారిక స్నానం ఓం ఆపో ఇష్టామయో స్థానపతి దదాతన మహిరణ చక్షుషోపశ్యతమలక్షత్రపతయేతమస్యతిరమతస్మారంగమావయస్యాగం ఆపో యమేతాజనః వస్త్రార్థం పుష్పాంజలిం సమర్పయామి గోవీతార్థం పుష్పాంజలిం సమర్పయామి యజ్ఞోపవీతార్థం పుష్పాంజలిం సమర్పయామి దివ్యగంధం సమర్పయామి. ఆయుష
అట్లే కంకణాలు కూడా పెట్టుకుని పూజ చేసే అట్లే కంకణాలు కూడా అట్లే పూజ చేసి పూజ చేసి అయిన తర్వాత కంకణధారణ ఇంకా అది అయిన తర్వాత కంకణధారణ అట్లే దాన్ని కూడా పూజ చేసి
యజ్ఞోపవీతం
చెయ్యి చెయ్యి చెయ్యి.
యజ్ఞోపవీతాని యజ్ఞోపదేవతాభ్యో నమః.
ఉమావిష్ణు దేవతాం ఆవాహయామి స్థాపయామి. నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయానంతరం పరిమళపత్ర పుష్పాంజలి సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి.
లక్ష్మీరమణ గోవింద హరి.
వేదోత్తమంత్రశం సమర్పయామి. పుష్పాంజలి వేదోత్తమకారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరాత్మ నమస్కారాన్ని సమర్పయామి. చక్రమాచ్ఛాదయామి. గీతోనిసమారాధయామి. వేదపాన సమస్త రాజోపచార పూజాం సమర్పయామి. అనేన తత్రవ్యానావహనాదర్శోదిపం ఆవాహ
ఆవాహ దేవతా పూజానంతరం విశేషతః అస్మిన్ పీఠే స్థిత శ్రీ భూదేవ్య సమేత శ్రీమద్ వెంకటేశ్వర స్వామి నమః దివ్యలీలా కళ్యాణ మహోత్సవంగత్వేన ప్రథమతః రక్షార్థం రక్షాబంధనం కరిష్యే. స్వామి లేచి చూపించి కానీ దాన్ని చేసేయండి. ప్రొసీజర్ తెలుసు కదా, వీళ్ళకి తాకించే వాళ్ళు వాళ్ళకి తాకించే వాళ్ళు తెలుసు, చూపించు. స్వామి అమ్మవార్లకు కంకణ ధారణ ఏనైనా ఉంది కదా, చూపించి అది భక్తులకు ఒకసారి పెట్టు పెట్టండి. ఆ గంట ఇక్కడ ఇచ్చేసేయండి. ఆ గంట ఇక్కడ కొంచెం కట్టేటప్పుడు ముందు అమ్మవారు తాకించి స్వామివారికి, ముందు స్వామివారికి, అమ్మవారు తా ఇద్దరికి తాకించి. ఓం విశ్వేత్తా తే సవనేషు ప్రవాచ్యాయా చకర్తమఘవన్నింద్ర సున్వతే పారా ఆవతం యత్పురసంభృతం వస్వపావృణో శరభాయ ఋషిబంధవే ఇది పుమాన్ దక్షిణ హస్తే బధ్నీయాత్. చెయ్యే కార్యక్రమం అమ్మానే కార్యక్రమం అమ్మా ఏమి పర్వాలే, కొంచెం సెట్ కాలే పూర్తిగా, పర్వాలే పర్వాలే పూర్తిగా సెట్ కాలే పర్వాలే. రెండు సార్లు అయినాయి, మళ్ళీ చేస్తారండి. ఏం లేదు సార్, రాత్రి అమ్మలు చేస్తా ఉన్నారు, వేసుకుంటారు. ఇక్కడ వినపడదులేదు, మళ్ళీ చేస్తారు. బృహత్స స్వామిన ఎడం చేతికి బృహత్స అంతే కదా. ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష ఇది శ్రియాం వామహస్తే బధ్నీయాత్. శ్రియాం వామహస్తే బధ్నీయాత్. ఏనైనా తీసుకో, దాన్ని లక్షణంగా కట్టు. స్వామి ఈయనకు కంకణం వేయండి. నువ్వే లేచింది, నువ్వు లోపలికి వెళ్ళి. అవునైనా జాగ్రత్త అంతే. పూర్తయిన తర్వాత స్వామివారికి స్నాతక బ్రహ్మచారిగా యజ్ఞోపవీత ధారణ కావించబడుతుంది. ఆచమనం చేయించేసుకోవాలి. స్వామినః ఆచామేత్. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. ఇప్పుడు ఎందుకయ్యా జీలకర్ర బెల్లం కదా, ఇప్పుడు ఎందుకు వద్దు, చేసి వచ్చేసి యా యాదో చెయ్యి, ఏముంటే అది ఒక్కటి వేయండి స్వామి చాలు. మళ్ళీ మధుపర్కం అప్పుడు ఇంకోటి వేద్దాం. రెండు పక్కన పెట్టేసి చూపించి అందరికీ. అమ్మ ఇక్కడ చూడండి కళ్యాణోత్సవం వైపు, మాటలు మళ్ళీ మాట్లాడదాం కావాలంటే. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్. మళ్ళీ స్వామివారికి ఆచరణం. దివ్యలీలా కళ్యాణ మహోత్సవం కత్వేన సరిపోయిందా? దివ్యలీలా కళ్యాణ మహోత్సవాంగత్వేన సుహృతః సమవేతాః మంత్రవతః వరాన్ ప్రహణయాత్. లోక కళ్యాణార్థం కన్యాం వృణేధ్వం, లోక కళ్యాణార్థం వరం వృణేధ్వం అనుహవమతి శాకోనాది మంత్రాన్ వాచయేత్ తానే ప్రసుగ్మంతేతి ద్వాభ్యాం మంత్రాభ్యాం అభిమంత్ర్య. మధుపర్కం పక్కన పెట్టి ఆ తట్ట తీసుకోండి చేతికి.
సార్ ఎక్కడ మీరు? సార్ సార్ ఒకసారి రావాలి సార్. ప్రసుగ్మంతాభియసానస్య సక్షణి వరే విర్వరాగం అభిష ప్రసీదత
अस्माकमिन्द्र उभयं जुजोषति यत्सौम्यं स्यान्धसोपबोधति।
అర్రక్షరా రజవः సంతు పంథాయేభిः సఖాయో యంతి నో వరేయం సమర్యమా సంభగో ననేయాచ్ఛందాస్పత్యగం స్వయమస్తు దేవాః. నించొని ఉండాలి, రెండు నిమిషాలు నించోండి సార్, నించొని ఉండాలి. కళ్యాణోత్సవంలో భాగంగా ఇదివరకు కళ్యాణం అంటే పెళ్లి, ఇళ్ళలో పెళ్లి అనుకోండి. దాంట్లో భాగంగా మొట్టమొదటగా అమ్మాయి అబ్బాయి తాలూకు వయసు వయసు దగ్గర పడిన తర్వాత అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ యోగ్యుడైన ఒక వాళ్ళ జీవిత భాగస్వామిని దగ్గర ప్రయత్నంలో దారి ఖర్చుల నిమిత్తం ఇంటి పురోహితుల్ని, వేదధర్మం తెలిసిన వాళ్ళని, వ్యవహార జ్ఞానం సంపూర్ణంగా చక్కబెట్టే సామర్థ్యం ఉన్న వాళ్ళని పిలిపించి, అయ్యా మా ఇంటికి మా ఆచార వ్యవహారాలకు మా ధర్మ నీతికి సరిపడేటువంటి అమ్మాయి లేదా అబ్బాయిని వెతికి మీరు వెళ్ళి తీసుకురండి స్వామి, మాకు మా బాగోగులు మా తరతరాలుగా మీరే చూస్తున్నారు కాబట్టి మాకంటే మీకే ఎక్కువగా తెలుసు అని చెప్పి దారి ఖర్చుల కోసం డబ్బులు ఇచ్చేసి, ఎక్కడుందో అబ్బాయి, అమ్మాయి ఎక్కడుందో అబ్బాయి ఎక్కడున్నాడో మాకు తెలియదండి, మా ఇంటికి మా అమ్మాయికి మా వ్యవహారానికి మా కులగణన ఏదైతే ఉందో మా మొత్తం అంత సంప్రదాయం ఏదైతే ఉందో దానికి సరిపోయేటువంటి వరుణ్ణి లేదా వధువుని వెతికి మీరు తీసుకురండి అని చెప్పేసి ఆ బంధువులకి దగ్గర మిత్రులకి దక్షిణ తాంబూలాలు ఇచ్చి పంపిస్తున్నారన్నమాట. ఇప్పట్లాగా మొత్తం మా బ్యాచ్మేట్లు మా క్లాస్మేట్లు అనే మొత్తం పూర్తి చేసిన పెళ్లి మాత్రమే బ్యాలెన్స్ పెట్టుకొని అది మాత్రం లాంఛనపరంగా చేసే పద్ధతి కాకుండా దేవతాప్రాయంగా ఏదైతే ధర్మానికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ ఆ తాంబూలం ఇచ్చే భాగంగా ఈ దేవాలయం ప్రధాన అర్చకులు ఆయన కాబట్టి ఆయన చేతికి ఇస్తున్నాం తాంబూలం, సర్వహక్కులు ఆయనవి కాబట్టి. స్వామి తీసుకోండి, ఇచ్చేసేయండి. ఇటు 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 రండి, ఇటు రండి, ఇటు రండి. దారి ఖర్చులకు ఆయనకు డబ్బులు ఇచ్చారు. ఆయన ఎక్కడెక్కడో తిరిగేసి అమ్మాయి కోసం అబ్బాయిని, అబ్బాయి కోసం అమ్మాయిని వెతికి తీసుకొస్తారు ఇప్పుడు. సరేనా స్వామి? వచ్చారా? ఒకసారి వాళ్ళకి చూపించేసేసి ఇక్కడ ఇచ్చేసేయండి స్వామి తాంబూలం అంతా. అనుహవం పరిహవం పరివాదం పరిక్షపం
తద్విషభ్యో దిశామ్యహం
అనుహోతం పరిహోదకం శకునేర్యదశాకునం
తద్విషభ్యో దిశామ్యహం
ఆరాత్తే అగ్నిరస్వారాత్ పరశురస్తుతే
ते त्वाभिवर्षतु स्वस्ति तेऽस्तु वनस्पते स्वस्ति मे वनस्पते.
నమః శకృత్సదే రుద్రాయ నమో రుద్రాయ శకృత్సదే.
ఓష్టమసి నమస్తే అస్తు మామాహింసే శివ శివ శివద్రా నమస్తే అస్తు మామాహింసే.
ఉద్గాతేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్రివ సమరేషు శగంససే.
శకునే అస్తు ప్రజనः సుమనా భవ.
ఈ మంత్రం తాలూకు రెండు కారణం ఏమిట్రా అంటే ఆయనకు తాంబూలం ఇవ్వడం సరే బాగానే ఉంది, దారిలో ఎదురయ్యేటువంటి ఇబ్బందులు, అప్పట్లో ప్రయాణం తాలూకు ఇబ్బందులు కానీ మృగపక్షాది లాంటి ఇబ్బందులు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండేటువంటి మంత్రాలు ఇవి. మొట్టమొదటి ఆ వస్తున్న ప్రయత్నంలో చేసే ప్రయత్నం దృష్టి దోషాలు కానీ ఏదైనా మధ్యలో మాట్లాడే వాళ్ళు అడ్డుపడే వాళ్ళు ఉంటారు కదా, ఆ దోషాలు పోవడం కోసం మంత్రం మొదటిది. తర్వాత ప్రసుగ్మంత అనే మంత్రం చెప్పాం.
అస్మాకం ఇంద్రం ఉభయం జుజోషతి. ఎవరైతే మా ఇంటికి మా మాటను మన్నించి మా కోసం అమ్మాయిని అంటే మా ఇంటి కోసం లేదా అబ్బాయిని వెతికే ప్రయత్నంలో పోతున్నారో మీరు భయపడకండి అయ్యా, మీకు ఇంద్రుడు తోడుగా ఉంటారు. అస్మాకం ఇంద్రం ఉభయం జుజోషతి. మీరు ప్రయాణం పూర్తి చేసుకుని తిరిగి వచ్చేదాకా ఇంద్రుడు మీకు తోడుగా ఉంటాడు. ఇంద్రుడు ఎందుకుంటాడు? వేరే దేవతలు పనికిరారని కాదు, ఇంద్రుడు వేరే పని లేదని కాదు. ఒక ధర్మస్థమే గృహస్థాశ్రమ స్వీకరించి పరిపూర్ణంగా నిర్మించబడేది పెళ్లితోనే. అంటే అన్ని రుణాలు తీర్చుకోవడం అవశ్యం. ఋషి రుణం కానీ, దేవతా రుణం కానీ, పితృ రుణం కానీ చేసే యజ్ఞయాగాలు దానదాన ద్వారా అది కేవలం గృహస్థుడికే చెందుతుంది. బ్రహ్మచారి, వానప్రస్థు, సన్యాసి ముగ్గురిని పోషించేది గృహస్థుడే. తద్వారా దేవతలు మొత్తము దాని ద్వారా ప్రీతి పొందుతారు. అయితే దేవతలకు రాజు ఇంద్రుడు కాబట్టి వాళ్ళ పరివార గణాన్ని ప్రీతి పొందేటువంటి ప్రయత్నము యజ్ఞయాగాదులు గృహస్థుడు చేస్తాడు. కాబట్టి ఇప్పటి నుంచి వీళ్ళు ధర్మాన్ని పట్టుకొని ధర్మాన్ని పరిపూర్ణంగా ఆజన్మాంతం ఆచరిస్తారు. దాంట్లో ప్రయత్నంలో భాగంగా అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ వెతుకుతున్నారు కాబట్టి వాళ్ళని కాపాడే బాధ్యత నాదయ్యా అని హామీ ఇస్తున్నాడు. కాబట్టి ఆ ఇంద్రుడి పరీక్షలో ఆ సమక్షంలోని అబ్బాయిని మీద ఆయన పట్టుకొచ్చారు. స్వామి అబ్బాయి ఏమని చూసి వచ్చారు కదా, ఇటుకి వచ్చేసాడు స్వామి, ఇటు వచ్చేసేయండి. ఏ ఓవర్ యాక్షన్ పట్టుకో పట్టుకో పట్టుకో.
తీసుకోండి జారీ.
సరే చూసుకొచ్చారు, బాగానే ఉంది. సరే గుణగణాలు చెప్పాలి కదా మరి, వచ్చిన బంధువులు అంతా ఉంటారు, అడుగుతారు ఏమిటమ్మా అబ్బాయి ఏమిటి అమ్మాయి ఏమిటి అడుగుతారు అనమాట. మామూలుగా ఏమిట్రా అంటే కన్యా వరయతే రూపం, అబ్బాయి అమ్మాయికి పరస్పరం వాళ్ళు చూడంగానే నచ్చినారా లేదా అంతవరకే వాళ్ళు మాట్లాడాల్సింది. మాతా విత్తం, తల్లి సంపాదన చూడాలి. అంటే ఇప్పట్లాగా ప్యాకేజ్ ఎంత, మిగులుబాటు ఎంత, కంతుల్లో ఇల్లు కొన్నావా, ఇన్స్టాల్మెంట్లో కార్ ఎంత, త్రీ బిహెచ్కేనా, ఇండిపెండెంటా లాంటివి కాకుండా అమ్మాయికి తిండి బట్ట లాంటి వ్యవహారం ఇతర తప్పు చేసే పరిస్థితి కానీ దీనస్థితి రాకుండా చూసుకోగలరు. అంతవరకే విత్తం అంటే, ఇప్పట్లాగా కాదు. పితాశ్రితం, తండ్రి, ఇందాక ధర్మం అనుకున్నాం కదా, ఆ ధర్మం అయితే వాళ్ళ పరంపరలో తండ్రి గారు తాతగారు ధర్మం తప్పి ప్రవర్తించి ఉన్నారా, ఎందుకంటే దాని తాలూకు పాప విశేషం పిల్లలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి లేకుండా ఉండేటువంటి, అంటే కళంకం లేకుండా ఉండి ఇంటి విశేషాలు తండ్రి చూడాలి. అయిందా? తల్లి తండ్రి. బాంధవా కులమిచ్చంతి, దగ్గర బంధువులు ఉంటారు కదా, వాళ్ళు స్వకులమా కాదా చూడాలంతే. అమ్మాయికి అబ్బాయికి, అబ్బాయికి అమ్మాయి వాళ్ళ కులం వాళ్ళ కాదా అంతే. కులం ఇందుకే మరిగొస్తుంది, కొట్టుకు చావడానికి కాదు. ఆ కులమా కాదా, ఎందుకంటే పతంతి పితరోహ్యాషాం క్లుప్త పిండోదక క్రియాహ, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కనుక చేసుకుంటే పూర్వీకులు తృప్తి పడరు. ధర్మోదకాలు అనేవి వదులుతాం కదా మనము, ఆబ్దికాలు లాంటివి చేస్తాం కదా, అవి స్వీకరించరు వాళ్ళు, వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి సకులంలో చేయాలా అని ఉద్దేశం అయిందా? అది అయిపోయింది. బాంధవ కులమిచ్చంతి మృష్టాన్న మితరే జనాహ, మిగతా మాలాగా వస్తుంటారు కదా ఊరికి అతిథులు, వాళ్ళు భోజనం చేసినారా పోయినారా అంతవరకే పని, ఎంత ఇచ్చినారు ఎంత తీసుకున్నారు, అబ్బాయికి అమ్మాయి ఏమవుతుంది, ఇవన్నీ మీకు అవసరం లేదయ్యా. దగ్గర వాళ్ళు మా పెద్దలు పురోహితులంతా ఆ వ్యవహారం చూసుకున్నారు కాబట్టి ఈ రకంగా అబ్బాయి అమ్మాయి తన గుణగణాలు అన్నీ నిర్ణయం పడినాయి, అవి సభలో చెప్పబడతాయి. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆత్రేయ ఆర్చనానస శ్యావాశ్వ త్రయార్షే ప్రవరాన్విత ఆత్రేయ సగోత్రోద్భవస్య సుధర్మ మహారాజమణో నత్రేం చతుస్సాగ పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆత్రేయ ఆర్చనానస శ్యావాశ్వ త్రయార్షే ప్రవరాన్విత ఆత్రేయ సగోత్రోద్భవస్య సుకర్మ మహారాజబ్రహ్మణః పౌత్రే చతుస్సాగ
బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆత్రేయ ఆర్చనానస శ్యావాశ్వ త్రయార్షే ప్రవరాన్విత ఆత్రేయ సగోత్రోద్భవస్య ఆకాశ ఆకాశరాజ మహారాజబ్రహ్మణః పుత్రేం
సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆత్రేయ ఆర్చనానస శ్యావాశ్వ త్రయర్షే ప్రవాన్విత ఆత్రేయ సగోత్రోద్భవ మహాలక్ష్మీ స్వరూపిణీం పద్మావతీ నామ్నీం కన్యా. అమ్మాయి తాలూకు ఆత్రేయ సగోత్రం సుధర్మ సుకర్మ ఆకాశర మహా ముత్తాత గారు, తాతగారు, తండ్రి గారు, మహాలక్ష్మీ స్వరూపిణి కన్య. ఒకరైపోయినారు, ఇద్దరు కదా వీళ్ళకి. కాబట్టి రెండో అమ్మాయి పరిస్థితి ఏమిటో చూద్దాం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవ చ్యవన ఆప్నవాన ఔర్వ జామదగ్న్య పంచార్షే ప్రవరాన్విత శ్రీవత్సగోత్రోద్భవస్య.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
అయింది కదా పేరు పేరు లక్షణం కాదు అంతకంటేనా. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవ చ్యవన ఆప్నవాన ఔర్వ జామదగ్న్య పంచార్షే ప్రవరాన్విత శ్రీవత్సగోత్రోద్భవస్య.
విశ్వభర శర్మణో నత్రీం
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవ చ్యవన ఆప్నవాన ఔర్వ జామదగ్న్య పంచాశ ప్రవరాన్విత శ్రీవత్సగోత్రోద్భవస్య.
రత్నాకర శర్మణః పౌత్రీ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవ స్వామిని ఆప్నవాన ఔర్వ జామదగ్న్య పంచాశే ప్రవరాన్విత శ్రీవత్సగోత్రోద్భవస్య.
క్షీరాబ్ధి శర్మణః పుత్రీం
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవ చ్యవన ఆప్నవాన ఔర్వ జామదగ్న్య పంచార్షే ప్రవరాన్విత శ్రీవత్సగోత్రోద్భవ.
క్షీరాబ్ధి శర్మణః పుత్రీం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణీం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయికాం
అయింది. ఆ తత్వస్వరూపిణి మహాలక్ష్మీ ప్రత్యక్ష రూపాం కన్యా. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. స్వామివారిది చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
అనంత వేదాధ్యాయిని అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాగర సాకార పరవ్యూహ విభవాంతర్యాయ అస్యావతార పంచాధ్యే ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవస్య పరబ్రహ్మ శర్మణో నత్రే.
అది నిదానం నిదానం నిదానం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
అనంత వేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార పరవ్యూహ విభాంతర్యాయ అస్యావతార పంచాస్య ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవస్య వ్యూహ నారాయణ శర్మణ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః అనంతవేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార పరవ్యూహ విభాంతర్యాయ అస్యావతార పంచాస్య ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవస్య విభవ వాసుదేవ శర్మణ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఏందన్నా భార్గవ చవన ఆప్నవాన ఔర్వ జామదగ్ని. మళ్ళీ చూద్దాం. ఏ అంత నీళ్ళు జిజిగి చేద్దాం దాన్ని తలకాయ. శుభం భవతు. దాంట్లో పెట్టేసే, దాంట్లో పెట్టేసే. అదంత అది జారిపోతుంది, కొంచెం ఉండలాగా చేయాలి దాన్ని. నీళ్ళు కొంచెం ఎక్కువ కాకుండా చూసుకో.
అనంత వేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార పరవ్యూహ విభాంతర్యాయ అస్యావతార పంచార్షే ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవస్య శ్రీ గోత్రోద్భవాయ శ్రీ వెంకటేశ్వర స్వామినే సాక్షాత్ నారాయణ స్వరూపాయ.
కావాలా? పాయవరాయ అబ్బాయి అమ్మాయి వారికి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఒక వర్గం ఇంకో వర్గం. అమ్మాయి వారిని అబ్బాయికి మీకు సమ్మతిస్తున్నట్టేనా? ఒప్పుకుంటున్నట్టేనా లేదా? ఒప్పుకున్నట్టేనా? ఈ ప్యాకేజీలు అంటే తర్వాత మాట్లాడుకోండి. వాళ్ళ పరంపర ధర్మనిరతగా ఉందా లేదా అని మాత్రమే చూసాం. ప్యాకేజ్ ఎంత, అబ్బాయికి ఎంత మిగిలింది, ఎన్ని కాళ్ళు తీసి పెట్టాడు తర్వాత మాట్లాడుకోండి. పెట్టుపోతలన్నీ, బామ్మర్ది కట్నాలు, ఆడపడుచు కట్నాలు తర్వాత. మొట్టమొదటగా వాళ్ళ గుణగణాలు, వాళ్ళ ధర్మనిరతి, వాళ్ళ పరంపర, దాని తాలూకు ఉన్నతి, ఇది మాత్రం తెలుసుకున్నాం. సరేనా? రైట్. తతః ఆగతం వరం పూజయిష్యే. స్వామి లేదు, ఒకసారి స్వామివారికి ఆచమనం చేయించి. ఫోన్ ఎక్కడ పోయినా? నిమిషం మర్చిపోయినా ఏనైనా ఒక్క నిమిషం. అదే కదా నా బాధ. ఇది లోక కళ్యాణార్థం శ్రియముద్వహే దాతా ప్రాణానాయమ్య సంకల్పిత దివ్య లీలా కళ్యాణ మహోత్సవంగత్వేన ఆగతం వరం పూజయిష్టే రాష్ట్రపతస్యాచార్య సందేమాత్మద్యోషం. ముందు కూర్చో ఆసనంగా ఇచ్చేసింది స్వామివారికి తొమ్మిది దర్భల్ది చూపించండి అందరికీ. వరుడికి ఆసనంగా దర్భార్చనం సమర్పిస్తున్నారు. అంటే మనం ఎంత పెద్ద సింహాసనం బంగారుతో చేయించినప్పుడు ఖచ్చితంగా ఉండి తీరాలని శాస్త్రం అనమాట. కాబట్టి దర్భాసనం. రాష్ట్ర కింద పాదాల దగ్గర పెట్టేసేయండి. రాష్ట్రపతస్యాచార్య సందేమాత్మద్యోషం.
ఆపఃపాదాది దాత ప్రాహ. పాద్యం ఏదైతే ఉందో స్వామి, ఒక నిమిషం, పాద్యం ఏదైతే ఉందో పాద్యం ఇచ్చే ముందు మీరు కింద ఒక కూర్చ, పైన కలశం, ఆ పైన కూర్చ అభిమంత్రణ చేసి తర్వాత ఇవ్వండి పాద్యం. అంతే. కింద ఒకటి అరచేతిలో ఒకటి, దానిపైన కలశం, ఆ పైన ఇంకో కూర్చ. ఆ రాష్ట్రపతస్యాచార్య సందేమాత్మత్యోషం ఆపఃపాదా వనే జనే ద్విషంతం నాశయంతు మే అస్మిన్ కులే బ్రహ్మవర్తస్య సాయే అర్హణీయ ఆపః ఇత్యుక్త్వా. వరుడు అడుగుతున్నాడు మామగారిని, స్వామి నీళ్లు మంచివేనా అని. అంటే మినరల్ వాటర్ అని కాదు, పుణ్యోదకమేనా, గంగాది జలాలు ఏదైతే పుణ్యజలాలు ఉన్నాయో అక్కడి నుంచి తెచ్చిన నీళ్ళేనా కాదా, మిగతా నీళ్ళని పనికిరావయ్యా మాకు, ఇంత ధర్మగణన చెప్పున్నాం కదా, మా వంశం ఎటువంటిది, ధర్మం తప్పేటువంటి ప్రసక్తే లేదు. అనంత వేదాధ్యాయని అంటే స్వామివారు ఒకటే రెండా, మేమేదో ఒకటి అరా చదువుకున్నాం, దానికే ఇటువంటి అనంత వేదాధ్యాయిని మొత్తం యావత్తు బ్రహ్మాండ వేద విద్యకు ఆయన మూల స్వరూపమైనటువంటి కాబట్టి మరి అన్నటువంటి మామూలు నీటి బిస్లరీ ఇలాంటి పనికిరావు కదా, గొప్ప గొప్ప సముద్ర స్నాన నీళ్లు కానీ ఈ పుష్కరాల నీళ్ళని కావాలి కాబట్టి అటువంటి నీళ్ళేనా కాదా, అర్హణీయ ఆపహ అని అడుగుతున్నారు. వాడు చెప్తున్నారు, అయ్యా యోగ్యమైన నీళ్ళే స్వామి, మీ గురించి మాకు తెలియదా చెప్పండి, తక్కువ చేస్తామా మీకు, పైగా ధర్మం పరిపూర్ణంగా ఉన్నటువంటి ధర్మమూర్తులు మీరు, యోగ్యమైన నీళ్ళే తెచ్చున్నాము. అర్హణీయ ఆపహ ఆమా గణయశస. ఒక ఈ పాద్యం ఒకసారి పక్కన పెట్టేసేయండి, స్వామివారి పాద్యం చూపించేసి పక్కన వదిలేసేయండి. నమోస్మనందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోరుబాహవే
సహస్రనామ్నే పురుషాయ
సహస్రకోటి యుగధారిణే నమః. ఉభాభ్యాం పాద్యం ఆమ గణయశసా వర్చసా సగం హృదపయసా తేజసా చ తమ్మా ప్రియం ప్రజానాం
పూర్వధిపతిం పశూనాం
మయి మహమితి యజుష ఆత్మానం ప్రత్యభిమృశతి మయి మహో మయి యశో మయి ఇంద్రియం వీర్యం విరాజో దోహోసీతి త్రివారం. స్వామివారి చూపించి విరాజో మూడు సార్లు వర్గం వదలాలా చూపించి వదిలేసి విరాజో దోహోసి విరాజో దోహమశీయ మమ పద్యాయ విరాజ శేషం పురస్తాన్ని నీయమానాగం సముద్రం మంత్రేణ అభిమంత్ర్య సముద్రం వః ప్రహిణామి స్వాయన విగచ్చత.
అచ్ఛద్ర ప్రజయా భూయాసం మా పరాతే సమత్వయः.
ఆమా గణయశసా వర్చసా సగం సదపయసా తేజసా చ తమ్మా ప్రియం ప్రజానాం కుర్వధిపతిం పశూనాం. స్వామివారికి ముందు ఆచమనం అంటే రెండు ఆచమనాలు, మళ్ళీ అంటే ఏడు సార్లు నీళ్లు చూపించి వదలండి, తర్వాత మధుపర్కం ఏడు సార్లు నీళ్లు చూపించి వదలండి. ద్విరాచమ్య తతః వరః మధుపర్కాంగత్వేన మధుపర్కం దత్వా దివ్యలీలా కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి వరం మధుపర్కేణ పూజయిష్యే. ద్విరాచమ్య. ఇంకోసారి మహాప్రాణిక స్వామి రెండు ఆచమనాలు అయినా ఏడు సార్లు నీళ్ళు వదలాలి. అమృతాపస్తరణమసి ఏడు సార్లు అయిందా? అయిందా? కూర్చో తీసుకొని మధుపర్కాన్ని ఇందాక పాద్యం ఎట్లా మంత్రం చేసినారో అదే రకంగా మంత్రం చేసి చూపించండి భక్తులకి.
ఏదైతే మామగారు వాళ్ళకి ఆవాహ వాళ్ళకి ఆవాహన చేసి అతిథి పద్యాలని ఇచ్చారు కదా, ఇందాక గొప్ప నీళ్లు తెచ్చున్నారు, సరే బాగానే ఉంది. దాంట్లో మధుపర్కం భాగంగా అంటే వివాహం తాలూకు దీక్షా వస్త్రాలు మధుపర్కాలని పేరు. అది ఇచ్చే ముందు పెరుగు తేనె తగిన పదార్థాన్ని మధుపర్కంగా ఇచ్చిన తర్వాత వస్త్రాలు ఇవ్వడం ఆనవాయితీ కాబట్టి ఆ పదార్థాన్ని స్వామివారికి ఇస్తున్నారు మామగారు. తతో మధుపర్క యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం
తేనాహం మధునామధవ్యేన వీర్యేణ పరమోన్నాదోమధవ్యోసామి.
సకర్మంత్రేణ విష్ణోష్ణే మధుపర్కో మధుపర్కో మధుపర్కః. మళ్ళీ ఏడు సార్లు ఇంచుమించు చేసేయండి. త్రయ్యై విద్యాయై యశసో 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 బ్రహ్మణో దీప్తిరసే తమ్మా ప్రియం ప్రజానాం కుర్వధిపతిం పశూనాం. దీని తర్వాత మధుపర్క వస్త్రాలు స్వామివారికి ఇచ్చేసారు. అయ్యా స్వామి, బ్లౌజ్ పీస్ ఇంకోటి కావాలా? ఇద్దరు ఉన్నారు కదా, తీసుకోండి. మరి మధుపర్కాలు స్వామివారికి కప్పేసేయండి, అట్లా తీసి అమ్మవారికి స్వామివారికి. అయిపోలేం కదండి ఇవన్నీ.
శ్రేయాన్ భవతి జాయమానః
తంధేరాసః కవయ ఉన్నయంతే
ఆయుజా మనసా దేవయంతః.
ఇది మధుపర్క వస్త్రం ధృత్వా. అమ్మవారికి కూడా ఇద్దరికి.